నాకున్న వారందరూ నన్ను విడచిపోయినను, ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను నీవు నన్ను విడువలేదయ్యా.
మొదటి మెసేజ్ మనం విన్నాము. తర్వాత రెండో మెసేజ్లో మనం వెళ్ళిపోక ముందు ఒక చిన్న మాట చెప్పాలి. సార్ నాకు ఒక వారం క్రితం ఫోన్ చేసి మీరు వింటున్నప్పుడు జాగ్రత్తగా శ్రద్ధ కలిగి విందాం. ఉపవాసంతో ఉండి నేను ప్రార్థించుకొని తెచ్చినటువంటి లేఖనాలు అవి. జాగ్రత్తగా విందాం. కీర్తనల గ్రంథం 78వ అధ్యాయం, కీర్తనల గ్రంథం 78వ కీర్తన 41వ చరణం. కీర్తనల గ్రంథం 78వ కీర్తన 41వ చరణం. చాలు. ఈ మాటలు దేవుడు దీవించి ముందుకు నడిపించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన ప్రభువా, మీకే స్తుతులు స్తోత్రములు. గడిచిన కాలం అంతటిలో మమ్మలను కాపాడుతూ సజీవ లెక్కలో నిలబెట్టిన విధానాన్ని బట్టి మీకే స్తుతి స్తోత్రాలు. కరుణగల దేవుడవు, దయగల దేవుడవు, దయామూర్తివి. ఆకాశమని సింహాసనం, భూమిని పాదపీఠమై ఉన్నది. ఈ భూమి మీద జరుగుచున్న ప్రతి ఒక్క విషయాన్ని తేట తెల్లంగా చూస్తున్న దేవుడవు నీవు. ఇదిగో ప్రభా, నీ పవిత్రమైన మందిరములో నేను చేరి చెబుతున్న వంటి మాటలు ప్రభా, మీ ఆత్మ నడిపింపు మాత్రమే దయచేయండి. సర్వశక్తి గల నీడలో నేనున్నానని నాకు గుర్తు చేయండి. నా కుడి పార్శ్వన నీ పవిత్రమైన దేవదూతను కావరిగా పెట్టండి. సంఘంతో ఏం మాట్లాడబోతున్నారో, నాతో ఏం మాట్లాడబోతున్నారో, మా అందరితో ఏం మాట్లాడబోతున్నారో సూటిగా బహుసూటిగా మీరు మాట్లాడి దైవ వర్తమానాన్ని మాకు అందించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు రెండో వర్తమానముగా దేవుడు మీతో మాట్లాడబోతున్నటువంటి మాటలు. ఒక విషయం చెప్పాలి. ఇప్పుడు మన చేతిలో పట్టుకుంటున్నటువంటి గ్రంథం పరిశుద్ధ గ్రంథం అంటారా, లేక అపవిత్రత గ్రంథం అంటారా? ఇప్పుడు ఇక్కడున్న వాళ్ళందరూ దేవుడి బిడ్డలేనా, లేకపోతే అన్యులు ఉన్నారా? అన్యులు లేరా? ఉన్నారా? ఒక ఆమె ఉంది. సరే, ఇప్పుడు ఆమె కూడా వినాలి ఈ మాటలు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, ఈ బైబిల్ గ్రంథం చెడు పుస్తకం అని అంటున్నారు, ఈ బైబిల్ గ్రంథం బూతు పుస్తకం అని అంటున్నారు. అసలు ఇది ఆ దేవుడు చెప్పే మాటలన్నీ అన్నీ అపవిత్రత మాటలేను అని చెప్పి ఈ మాటలు ఒక ఆమెకు చెప్తుంది. ఎవరికి ఆమె? ఈ చెప్పే వ్యక్తి ఎవరు? క్రైస్తవురాలు. వింటున్న వ్యక్తి ఎవరు? అన్యురాలు. అంటే ఇప్పుడు ఎవరికి అర్థం కాలేదు బైబిలు? దేవుని బిడ్డలకే అర్థం కాల. ఇంకో విషయం చెప్పాలి మీకు నేను. ఈ బైబిల్ గ్రంథం చదివి ఆమె ఏం చేసిందంటే, బైబిల్ గ్రంథాన్ని, ఇది బైబిల్ గ్రంథం అనుకుందాం, ఇట్టున్న గ్రంథాన్ని ఇది పాడు పుస్తకం అని చెప్పి అట్టేసేసింది. ఏం చేసింది? ఇది పాడు పుస్తకం, దాన్ని నమ్ముకుంటే మనము పాడైపోతాం అని చెప్పింది. ఆ మాట నాకు చెవులో వినిపించింది. దేవుడికి స్తోత్రం. ఎలా వినిపించింది అని అంటే, ఈ క్రైస్తవురాలు నా దగ్గరకు వచ్చి చెప్పింది కొన్ని మాటలు. అయ్యా, మీరు దైవ సేవకులు కదా, దైవ వర్తమానాన్ని అందిస్తున్నారు కదా, మరి పవిత్రమైన గ్రంథం అని అంటున్నారు కదా, మరి ఇందులో బూతులున్నా ఏంటి అని చెప్పింది. నేను దానికన్నాను, అమ్మా బూతులు అనేది ఉండవు, చదివే విధానంలో జాగ్రత్తగా చదువుకుంటే ఇంతకు మించిన వంటి గ్రంథము ప్రపంచంలో లేదు. ఎవరో దాకెందుకు, తాగుబోతుని నేను, తిరుగుబోతుని నేను, యేసుక్రీస్తు ప్రభువుని నిందించిన వాడిని నేను, ఆయన్ని దెయ్యము అని ప్రకటించిన వాడిని నేను. ఈరోజు నన్ను మార్చింది ఈ గ్రంథమే. చప్పట్లు కొట్టండి ఒకసారి. కాబట్టి ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఈ గ్రంథాన్ని నేను చాలా జాగ్రత్తగా చదువుకుంటాను, చాలా జాగ్రత్తగా నేను అనుసరిస్తాను. ఇప్పుడు ఆమెకు అర్థమయ్యే రీతిగా నేను కొన్ని మాటలు నేను చెప్పాను. ఆ చెప్పిన మాటలే మీతో నేను ఈరోజు పంచుకుంటున్నాను. కాబట్టి అనాలోచనగా వినొద్దు. ఇది చాలా ఎందుకు నేను చెప్తున్నానంటే, ఇక్కడికి నేను రావడం ఇది మూడోసారి అంటారా, నాలుగోసారి అంటారా అమ్మా? ఎన్నిసారి చెప్పండి, ఎవరో చెప్పట్లే. రెండోసారి కదా. ఒకటోసారి వచ్చినప్పుడే నాకు ఒక మంచి ఉద్దేశం కలిగింది ఇక్కడ. ఎందుకంటే అమ్మగారు చక్కగా అసలు చెప్తుంటే నాకే అంత ఆనందం వేస్తుంది. ఆ లాస్ట్ మూవింగ్లో ఆ బైబిల్ క్విజ్ పెట్టడం, మీకు జ్ఞానాన్ని నేర్పించడం, ఆ జ్ఞానాన్ని మళ్ళీ సేవకులకి అందించడం అనేది అస్సలు చిన్న వండర్ కాదు అది. ఆ మాట నేను సార్ కూడా చెప్పాను. నేను, సార్ మళ్ళీ జ్ఞానం బాగా నేర్పిస్తున్నారు సార్ మీరు, దేవుడు రాబో దినాలు ఇంకా ఇంకా బలంగా నాటబడాలి అని సార్తో కూడా నేను చెప్పాను. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. కాబట్టి మనము, నేను చెప్పేది ఏంటంటే, మనము దేవుడి మందిరంలో ఉన్నాము, దేవుని వర్తమానం మనం వింటున్నాము. చెబుతున్న వ్యక్తి మనిషే, కానీ చెప్పిస్తున్న వ్యక్తి ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు. ఇంతకు మించి ఏం లేదు. నేను గొప్పని కాదు, ఆ సారోలు గొప్పని కాదు, ఎవరు గొప్ప కాదు. అందరూ దేవుడికి తగినటువంటి బిడ్డలమే. కాబట్టి దేవుడి వర్తమానాన్ని మనము చదువుకుందాం, జాగ్రత్తగా విందాం. నాకు ఇచ్చిన సమయాన్ని నేను పాటించుకుంటాను. కీర్తనల గ్రంథం 78వ కీర్తన 41వ చరణంలో ఏమంటున్నాడు? మాటి మాటికి వారు దేవునిని శోధించిరి, మాటి మాటికి ఇశ్రాయేలు పరిశుద్ధ దేవునికి సంతాపము కలిగించిరి అని ఉంది. మాటి మాటికి, మాటి మాటికి, మాటి మాటికి ఎవరు శోధించింది? ఇశ్రాయేలీయులు. ఇశ్రాయేలీయులు అంటే ఎవరు? దేవుని ప్రజలు. ఇప్పుడు మాటి మాటికి ఇశ్రాయేలు పరిశుద్ధ దేవునికి సంతాపము కలిగించి అని అన్నాడు. మరి సంతాపము అంటే అర్థం ఏంటి? మీరు రిప్లై ఇస్తే నేను సప్లై ఇస్తా, తొందరగా మూసుకుని వెళ్ళిపోదాం మనం. దేవునికి స్తోత్రం. సంతాపం అంటే బాధ, మరొక మాట ఏడుపు, ఇంకొక మాట దుఃఖం, అంతేనా? మాటి మాటికి వారు దేవుని శోధించిరి, మాటి మాటికి ఇశ్రాయేలు పరిశుద్ధ దేవునిని బాధ కలిగించిరి. దేవుని బాధ పెట్టచ్చా మనం? దేవుని బాధ పెట్టకూడదు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? బాధ పెడుతున్నారు, దేవుణ్ణి దుఃఖపరుస్తున్నారు, దేవుణ్ణి అనాలోచనగా చేసుకుంటున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సరే, ఇంతకి దేవుడికి బాధ ఎక్కడ కలిగింది? ప్రశ్న. దేవుడికి బాధ కలిగింది అని అంటున్నాడు కదా, మరి దేవునికి బాధ ఎక్కడ కలిగింది ఆయనకి? దేవుడి లేఖనాలే చూద్దాం. ఆదికాండం 6వ అధ్యాయం 5వ వచనం. ప్రతి విషయాన్ని నేను లేఖనం ద్వారా చూపిస్తాను మీకు. ఆదికాండం 6వ అధ్యాయం 5వ వచనం. చూసారా? దేవునికి స్తోత్రం. అంటే దేవుడు చక్కగా దేవుడు మనల్ని సమకూర్చి జతపరిచి అంత నీట్గా సెట్ చేశాడు మనల్ని. కానీ ఇక్కడ నరుడు ఏం చేస్తున్నాడు? నరుల చెడుతనము.
నరుడు చెడుతనము చేసుకొని ఆ చెడుతనము చేసిన వల్ల దేవునికి బాధ పెడుతున్నారు. అర్థమవుతుందా? ఇప్పుడు మందు తాగేవాడు ఉంటాడు. మందు తాగేవాడు మందు తాగేవాడుతోనే స్నేహం చేస్తారు. అప్పుడు వాళ్ళిద్దరిని ఏమంటారు? త్రాగేవాళ్ళు అని అంటారు. అవునంటారా కాదంటారా? ఇప్పుడు మంచివారు ఉన్నారు, మంచివారు మరొక మంచివారితో స్నేహం చేస్తారు. అప్పుడు వాళ్ళిద్దరిని ఏమంటారు? మంచివారు అంటారు. ఇప్పుడు దేవుణ్ణి నమ్మి చెడు కార్యాలు చేస్తూ ఉంటే, అర్థమవుతుందా మీకు? దేవుణ్ణి నమ్మి చెడు కార్యాలు చేస్తూ ఉంటే మరి ఈ చెడ్డ పనులు ఎవరు నేర్పిస్తున్నారు? దేవుడే కదా. దేవునికి స్తోత్రం. ఈరోజు మీకు ఒక ఆత్మీకంగా వాక్యం చెప్పాలన్నదే నా ఆశ. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డ, దేవుణ్ణి నమ్మినటువంటి మనము చెడ్డ పనులు మనము చెయ్యకూడదు. దేవునికి నచ్చనిది ఏదైనా సరే దాన్ని మనము విడిచిపెట్టాలి. విడిచిపెట్టకుండా నువ్వు కొనసాగిస్తున్నావు అని అంటే నువ్వు ఖచ్చితంగా దేవుణ్ణి బాధ పెడుతున్నావు. నువ్వు బాధ పెట్టావనుకో, అది నీకు ఆశీర్వాదము కాదు. ఇంకో మాట చెప్తా. ఈ మాట కొంతమంది విన్నారు, కొంతమంది వినలేదు. కొంతమంది అయితే ఒప్పుకుంటున్నారు, కొంతమంది ఒప్పుకోని పరిస్థితులలో ఉన్నారు. అది కూడా చూద్దాం లేఖనంలో. నెహెమ్యా గ్రంథం 9వ అధ్యాయం 33వ వచనం. కొంతమంది ఒప్పుకుంటున్నారు, కొంతమంది ఒప్పుకోవటంలా. నెహెమ్యా గ్రంథం 9వ అధ్యాయం 33వ వచనం. చూసారా? సత్యముగానే నీవు ప్రవర్తించితివి. దేవా, నీలో ఏం పాల్టు లేదు, మాదే పొరపాటు అన్నాడు. ఇక 37 చూడండి, 37 వచనం. అదే ఎవరిని బట్టి? మా పాపములను బట్టి నీవు చదవండి అది. చూసారా? ఇప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు? అమ్మా మీరు పద్ధతిగా ఉండండి, పరిశుద్ధంగా ఉండండి, జీవించండి అని చెప్పి చెబుతూ ఉంటే ఇశ్రాయేలు జనాంగం మాట వినని స్వభావంలో, మాట వినని ప్రవర్తనలో ఉంటున్నారు. ఇప్పుడు తన బిడ్డని తను కొట్టలేక, తన బిడ్డని తను అడగలేక ఎవరు పంపిస్తున్నాడు? పక్కనున్నవంటి రాజులను పంపిస్తున్నాడు. ఆ రాజులు ఎటువంటి వారు తెలుసా? మూర్ఖులు.
అర్థమవుతుందమ్మా? వాళ్ళు ఎట్లా ఉండాలంటే మూర్ఖులు వాళ్ళు. ఎందుకు రాజులు పంపిస్తున్నారంటే వాళ్ళు ఆచరిస్తున్న వంటి విగ్రహారాధన వీళ్ళు చేస్తున్నారు. అర్థమవుతుందా? అసలు విగ్రహారాధనే తప్పు అని చెప్తున్నాడు దేవుడు. కానీ వీళ్ళేం చేస్తున్నారు? విగ్రహారాధనకి వెళ్తాం మేము అని అంటున్నారు. మరి విగ్రహారాధన వెళితే దాంతోపాటు ఏం చేశారు? వ్యభిచారము చేశారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు విగ్రహారాధనలో వెళ్తే వ్యభిచారం ఉంటుందా అని అంటే ఉంటుంది, ఉంటుంది. కాబట్టి ఆ వ్యభిచారాన్ని దేవుడు ఏం చేస్తున్నాడు? ఖండించాడు. ఆ వ్యభిచారం నువ్వు చెయ్యొద్దు అని అంటున్నాడు. కానీ వీళ్ళు వ్యభిచారం మటుకు చేస్తున్నారు. మరి నువ్వు ఎందుకు వ్యభిచారం చేస్తున్నావు అంటే విగ్రహాల దగ్గరికి మేము వెళ్తున్నాం, ఆ విగ్రహాలు ఎట్టయితే ఉన్నాయో అట్లాగే మేము ఉంటాం అని అంటున్నారు. దేవుడికి స్తోత్రం. ఇప్పుడు దేవుడు చెప్పింది కరెక్ట్ అంటారా కాదంటారా? విగ్రహాల జోలికి పోవద్దు అని అంటున్నాడు. కానీ ఇశ్రాయేలు జనాంగం ఏం చేస్తున్నారు? అక్కడికే పోతున్నారు వాళ్ళు. అక్కడ పోయినటువంటి వారు ఏమవుతున్నారు? వ్యభిచారులుగా మారిపోతున్నారు. ఈరోజు నీ బిడ్డ వ్యభిచారి అంటే ఆ సౌండ్ వింటే మీకు ఎంత బాధ వేస్తుందమ్మా. మరి ఈ భూ ప్రపంచాన్ని సృష్టించిన వంటి దేవుడు, మనల్ని సృష్టించిన వంటి దేవుడు, మనము వ్యభిచార స్థితిలో పడిపోతే ఆ దేవాది దేవుడికి బాధ ఉంటుందంటారా ఉండదంటారా? ఉంటుందా? ఉంటుందా? ఉంటుంది. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డ, నేను చెప్పేది ఏంటంటే వ్యభిచారం చేస్తూ ఉంటే చాలామంది కూడా మానవ జన్మ ఎత్తినోళ్ళు దొంగచాటుగా వ్యభిచారం చేస్తుంటారు. మా అమ్మ చూడటం లేదులే, మా నాన్న చూడటం లేదులే, నన్ను ఎవడు చూడటం లేదులేనని ఈ వ్యభిచార స్థితిలో పడిపోతారు. అసలు వ్యభిచార స్థితిలో ఎప్పుడు పడతారో తెలుసా? ప్రేమలో పడతారు. వయసు అయిన వాళ్ళు బాగా వినాలి ఈ మాటలు. మీరు వయసుకు వచ్చిన తర్వాత తల్లి మాట వినాలి, తండ్రి మాట వినాలి, దేవుడి మాట వినాలి. ఇవన్నీ వినకుండా వీళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ సొంత నిర్ణయాలు తీసుకొని వాళ్ళు సొంతంగా ప్రేమల్లో పడిపోయి వాళ్ళు వదిలేసిన తర్వాత వ్యభిచార స్థితిలోకి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అప్పుడు వాళ్ళ జీవితం నాశనం అయిందన్నట్ట, బాగుందట్ట, నాశనం అయిపోయింది. అలాగా నాశనం కాకూడదు అని చెప్పి దేవాది దేవుడు చెబుతూనే ఉన్నాడు, చెబుతూనే ఉన్నాడు, చెబుతూనే ఉన్నాడు. వాళ్ళ మటుకు మాట వినటంలా. ఆది నుండి ఈ ఒక తరం వరకు దేవుడు పరిశుద్ధాత్ముని ద్వారా చెబుతూనే ఉన్నాడు. కానీ వ్యభిచార స్థితిని వాళ్ళు మానడక లేదు. కానీ ఇంకో విషయం, ఇప్పుడు వ్యభిచారం చేస్తూ ఉంటే దేవుడు చూస్తాడా చూడడా? ప్రశ్న. మనకు ప్రశ్న వస్తేనే మీకు అర్థమవుతూ ఉంటుంది. చూస్తాడు. లేఖనం చూద్దాం. యెహెజ్కేలు గ్రంథం 23వ అధ్యాయం 40-42 చూద్దాం. 40 నుంచి.
40వ వచనం నుండి 23వ అధ్యాయం చదవండి. దూరమునున్న వారిని పిలిపించుకునుటకై వారు దూతను పంపిరి. వారు రాగా వారి కొరకు నీవు స్నానము చేసి కన్నులకు కాటుక పెట్టుకొని ఆభరణములు ధరించుకొని ఘనమైన మంచము మీద కూర్చుండి బల్లను సిద్ధపరచి దాని మీద పరిమళ ద్రవ్యమును తైలమును పెట్టితివి. అలాగున జరుగగా అచ్చట ఆమెతో ఉండిన వేడుక కాండ్ర సమూహము యొక్క చాలు. ఇక్కడికి ఏమర్థమవుతుంది మనకి? ఒక స్త్రీ దూరము నుండి పిలుచుకుందంట ఒక పురుషుణ్ణి. దేనికి? భర్తను కాదు పిలిచింది, వ్యభిచార స్థితిని చేసుకునేదానికి. ఇప్పుడు దూరమునున్న దూతను పంపిరి, వారు రాగా వారి కొరకు నీవు స్నానము చేసి కన్నులకు కాటుకు పెట్టుకొని ఆభరణములను ధరించుకో, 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 ధరించుకో అని చెప్తున్నాడు. కాబట్టి ఈ ఒక్క సందర్భం మీకు నేను పంచుకుంటున్నాను, జాగ్రత్తగా విందాం. ఇదే సందర్భం ఒక క్రైస్తవురాలకి నేను చెప్పాను, ఇది భూతు పుస్తకం అని అంటే ఇది భూతు పుస్తకం కాదు, పాపాన్ని బయట పెట్టే పుస్తకం అని చెప్పా. దేవుడికి స్తోత్రం. ఏంటండి మంచం అంటున్నారు, అదేంది ఇట్ట అంటున్నారు అట్ట అంటున్నారు అని. పాపాన్ని కప్పు పెట్టుకునే పుస్తకం కాదమ్మా ఇది, పాపాన్ని బయట పెట్టేది. తర్వాత పాపాన్ని ఒప్పుకుంటే క్షమించగలిగింది ఈ పుస్తకం. కాబట్టి ఇందులో నుంచి మర్మాలు మీ ఆమెతో పంచుకున్నట్టుగా ఈరోజు మీతో కూడా నేను పంచుకుంటాను. ఇదే అధ్యాయంలో, ఇదే 23వ అధ్యాయంలో చదువుకుందాం. 23వ అధ్యాయం, 23వ అధ్యాయం 2, 3, 3 చదవండి. వీరు ఐగుప్తు దేశములో జారత్వము చేసిరి, యవ్వన కాలమందే జారత్వం చేయుచూ వచ్చిరి. అక్కడ వారికి అలింగనమాయెను. అక్కడ వారి కన్యకాలపు చనులను అక్కడ ఆపుదాం. కాబట్టి మీరు ఇంటికి వెళ్ళి ఏమే నిదానంగా జాగ్రత్తగా చదువుకోండి. ఆ క్రైస్తవురాలు చెప్పినట్టు భూత పుస్తకం అని మీరు అనకూడదు. అనకూడదు అంటే ఇప్పుడు ఇక్కడ చేరి చెబుతున్న వంటి పరిశుద్ధాత్మ మాటలు మీరు వింటే మీకు అర్థమవుతుంది. దేవుడికి స్తోత్రం. ఇప్పుడు చెప్తా వినండి.
ఇప్పుడు ఈ 23వ అధ్యాయంలో మనం ఎక్కువేం పర్లేదు, కానీ 1 3వ అధ్యాయం గుర్తుపెట్టుకోండి. 1 3వ అధ్యాయం 3వ వచనం, 2 6వ వచనం, 3 8వ వచనం, 4 21వ వచనం ఈ చెప్పుకొని మనం ముగిచేసుకుందాం. ఓకేనా? అంటే మీరు ఇంటికెళ్ళి నిదానంగా జాగ్రత్తగా చదవండి. ఒకవేళ అర్థం కాకపోతే సేవకులను అడగండి. అంతేగాని ఇది భూత పుస్తకం అని అనకూడదు. దేవుడికి స్తోత్రం. చాలామంది కూడా క్రైస్తవులు ఇట్లాగే భూత పుస్తకం అని చెప్పి వాళ్ళు ఏం చేశారు, దేవుళ్ళలోనికి బయటికి కూడా వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. నేను ఎందుకు ఇలాగా చెబుతున్నానంటే, నేను ప్రార్థన చేసినప్పుడు వాళ్ళు వింటారు అని చెప్పాడు దేవుడు. మీరు వింటారని నేను ఈరోజు చెప్పుకుంటున్నా. ఇది పబ్లిసిటీగా చెప్పుకునేది కాదమ్మా, పబ్లిసిటీగా చెప్పుకునేది కాదు. కానీ మీరు జ్ఞానం కలిగిన వాళ్ళని, మీరు దేవుడు చెప్పిన మాట దేవుడు చెబితే వింటారని నేను మీతో పంచుకుంటున్నా. కాబట్టి తెలుసుకుందాం. 23వ అధ్యాయంలో ఈ 23వ అధ్యాయం 3వ వచనం ఒకటోది చెప్తున్నా. ఏమంటున్నాడు అక్కడ అంటే, వీరు ఐగుప్తు దేశములో జారత్వము చేసిరి. జారత్వం అంటే ఏంటి? ఒక్కొక్క పదాన్ని మిమ్మల్ని అడుగుతా, మీరు చెప్పాలి. మీరు చెప్తే నేను మీ డౌట్ క్లియర్ అయిపోతుంటుంది. మళ్ళీ ఇక్కడ మీరు గమ్ముగా ఉండారనుకో, ఇది భూత పుస్తకం అనుకుంటారు మీరు. జారత్వం, వీరు ఐగుప్తులో జారత్వము చేసిరి అని ఉంది. జారత్వం అంటే వ్యభిచారం, అంతేనా? కన్ఫర్మ్. ఎవరు వీరు, ఎవరు వీరు అని అంటే కిందకు వస్తే వస్తుంది. ఎక్కడ చేశారయ్యా అని అంటే ఐగుప్తు దేశంలో చేశారంట. ఎక్కడ చేశారంట? ఐగుప్తు దేశంలో చేశారంట. మరి ఐగుప్తులో ఏముంది? విగ్రహారాధన ఉంది, వ్యభిచారం ఉంది, అక్కడ చేతబడి క్రియలు ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు అక్కడున్న స్థలంలో అవి నేర్చుకోకుండా మరి ఏం నేర్చుకుంటారు వాళ్ళు? దేవుడికి స్తోత్రం. ఇప్పుడు మీరు అనొచ్చు, వీళ్ళు దేవుడి బిడ్డలు కదా, వీళ్ళు దేవుడి బిడ్డలు అయినప్పుడు వాళ్ళు ఎట్లా నేర్చుకున్నారు అని మీరు అనొచ్చు. అందుకే దేవుడు చెప్తున్నాడు, మీరు విగ్రహముల జోలికి పోకూడదు. మీరు గనుక పోతే మీకు వాళ్ళ ఆలోచన కలుగుతాయి, వాళ్ళ నడకలు మీరు చేస్తారు, వాళ్ళ ఉద్దేశాలు మీరు చేస్తారు. అందుకని నేను పరిశుద్ధుడిని గనుక మీరు కూడా పరిశుద్ధుడిగా ఉండాలి, అది చెప్తున్నాడు. ఇప్పుడు వీరు ఐగుప్తులో జారత్వము చేసిరి యవ్వన కాలమందే అని అన్నాడు. యవ్వన కాలం అంటే యవ్వన కాలం అంటే ఏంటి? ఇప్పుడిప్పుడు ఎదుగుతున్నవంటే పీరియడ్. అంటే ఇప్పుడిప్పుడు ఎదుగుతున్న, దేవుళ్ళు ఎదుగుతున్నాం ఇప్పుడు మన భాషలో చెప్పుకోవాలంటే. అంటే దీనిలో చెప్పాలంటే నాకు టైం చాలదు, అందుకని చెప్పేసుకుంటున్నా. యవ్వన కాలము అని అంటే ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి నమ్మి రక్షణలోకి వచ్చి ప్రభువైన యేసుక్రీస్తు నామములో బాప్తిస్మం పొందావో అప్పటి నుండి స్టార్ట్ అనమాట.
దేవుడికి స్తోత్రం. అంటే అప్పటి నుంచి అపవాది కన్ను ఎవడి మీద ఉందంటారు? ఎవరి మీద ఉందంటారు? మన మీద ఉంది. మనల్ని పాడు చేయాలనే వాడు ఉద్దేశం పెట్టుకుంటున్నాడు. సరే చూద్దాం. వీరు ఐగుప్తు దేశంలో జారత్వము చేసిరి, యవ్వన కాలమందే జారత్వము చేయుచు వచ్చిరి, అక్కడ వారికి అలింగనమాయెను అని ఉంది. ఏందది? అలింగనం అంటే ఏంటి చెప్తారా ఎవరైనా? సేవకులైనా సరే ఈరోజు మనం నేర్చుకునే దానికి వచ్చాం. అలింగనం అపవిత్రత. పాస్టర్ గారు చెప్పారు, చప్పట్లు కొట్టండి ఒకసారి. అపవిత్రత. అపవిత్రత అంటే పాడు చేసుకోవడం. పాడు చేసుకోవడం అంటే ఎదుటి వారిని రెచ్చగొట్టడం. దేవుడికి స్తోత్రం. అర్థమవుతుందా? మీకు క్లియర్గా చెప్తున్నా. ఆ అలింగనం అంటే ఏంటి? అపవిత్రత. మరి అపవిత్రత అంటే ఏంటి అంటే పాడు చేసుకోవడం. మరి పాడు చేసుకోవడం అంటే ఏంటయ్యా అంటే ఎదుటి వారిని రెచ్చగొట్టడం. ఏందయ్యా రెచ్చగొట్టడం అని అంటే, ఒక పురుషుడు నీ వైపు చూస్తున్నాడు అని అంటే, ఒక పురుషుడు నీ మీద హస్తం వేస్తున్నాడంటే నీ ఒక్క ఉద్దేశం లేకుండా వాడు వేస్తాడా? వేస్తాడా? ఇప్పుడు ఒక పురుషుడు నిన్ను చూడాలన్నా నీవు మొహానికి పౌడర్ పూసుకోకుండా మామూలుగా ఉంటే చూస్తాడా? చూడ్డు. కానీ ఇప్పుడు ఈ అమ్మాయి ఎట్ట తయారయ్యింది? అందంగా తయారయ్యింది. ఏ అందం తయారయ్యిందంటే రంగులు పూసుకొని తయారయ్యింది. రంగులు అంటే ఏంటి మన భాషలో చెప్పుకోవాలంటే ఏందమ్మా? అంటే కరెక్ట్గా చెప్పింది, మేకప్. ఏందది? మేకప్. మేకప్ ఎక్కడ వేస్తారు? మొహాన్ని వేస్తారు. మొహాన్ని ఎక్కడ వేస్తారు? బ్యూటీ పార్లర్లో వేస్తారు. సరే, ఇంకో విషయం చెప్తా. ఇప్పుడు ఈ మేకప్ని వేసుకోమని చెప్పింది మీకు ఎవరు? ప్రశ్న. నేను చెప్పమంటారా? రెండో రాజుల గ్రంథం. అసలు మిమ్మల్ని మేకప్ వేసుకోమని చెప్పేది ఎవరు అంటే రెండో రాజుల గ్రంథం 9వ అధ్యాయం 30 వచనం చూడండి. చదవండి. యెహూ ఎవరికి వినబడిందమ్మా? యెజెబెలుకి వినబడిందంట. చాలు. ఈ మ్యాటర్ మంచి మ్యాటర్ ఇది, చదువుకుంటూ బొండి ఇంటికి వెళ్ళిన తర్వాత. ఇప్పుడు మొహానికి రంగు పూసిన వంటి స్త్రీ ఎవరు? ఎవరమ్మా? యెజెబెలు. పెద్ద మటుకు మంచి హుషారుగా ఉంటుందబ్బా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఎట్టుంటుందంటే, నా అసలు చూడండి, ఏమైనా చెప్తున్నావు అనుకో ఎవరైనా వాక్యాలు, అంటారు. ఆ పెద్దామైతే ఏందా చెప్పు, చెప్పాలి నువ్వు, చెప్పాలి నువ్వు, మిస్ అయిపోద్ది నాకు, వాడు తిరగముందే నేను తినేయాలి అంతే. వామ్మో, ఆమె ఆ వయసులో ఇట్టుందంటే వయసులో అసలు బైబిల్ తిరగరాసేసి ఉందని నేను అనుకుంటున్నా. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఆన్లైన్లో కూడా చూసాను నేను, అమ్మ అసలు కంటి మీద కులుకుంటే సరే గో ఇట్టే పెట్టుకుంది కానీ నిద్రపోతుంది అనుకున్నా కానీ అంటే నన్ను మెలుపు కలిగిస్తున్నావి. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ముఖానికి రంగు పూసింది ఎవరు? ఎవరమ్మా? యెజెబెలు. యెజెబెలు అంటే ఎవరు? అది మనం నేర్చుకున్నానికి వచ్చాము ఇప్పుడు మనం. యెజెబెలు అంటే ఎవరమ్మా? పవిత్రురాలా? పవిత్రురాలా? అపవిత్రురాలు, అవునా కదా? మరి అపవిత్రురాలైన వంటిది ఆమె పూసుకున్న రంగు ఈరోజు లేడీస్ ఎందుకు పూస్తున్నారు? మరి వీళ్ళంతా ఎవరు బ్యాచ్ అంటారు? యెజెబెల్ బ్యాచే కదా. మరి నువ్వు ఏసై బ్యాచ్ అంటావే? మరి ఏసై బ్యాచ్ అని చెప్పి బైబిల్ పట్టుకొని మందిరాలకు వస్తా పోతున్నావు, మరి ముఖానికి రంగులు పూయొచ్చా? పౌడర్ పూసుకో తప్పులేదు, పౌడర్ పూసుకో తప్పులేదు, స్నానం చేయి తప్పులేదు, కానీ ముఖానికి రంగు పూయడమే తప్పు. ముఖం రంగులు ఎవరు పూస్తారమ్మా? సినిమా యాక్టర్లు పూస్తారు. నువ్వేమైనా హీరో నువ్వా? కాదు కదా. అంటే ఒక మనిషిని ఆకర్షించేది ఏంది? తన అందాన్ని ప్రదర్శించుకుంటుంది. ఎవరిని? యెహూని. దీని మ్యాటర్ చెప్పాలంటే మంచి మ్యాటర్ అసలు ఇది, సింపుల్గా చెప్పేస్తున్నా. అంటే చాలామంది మగవాళ్ళని పడగొట్టినటువంటి యెజెబెలు ఇతన్ని కూడా పడగొట్టాలని చూసింది. చూసి యెహూని చూసిట, అరే వస్తేస్తున్నాడు రయ్యుడు అంటే ఎందుకు వస్తున్నాడు? ఈమె చంపేదానికి వస్తున్నాడు అతను. ఈయన ఈడు చంపే లోపల నా అందముతో, ఏందే నా అందముతో వాడిని మురిపించి నరిపించి వాడిని కౌగిట్లో పరుచుకుంటానని అనుకుంది యెజెబెలు. కానీ యెహూ ఎట్టంటాడు? ఇప్పుడు వచ్చావా నాన్న అని అనేది అనుకో, కొంతమంది మగోళ్ళల్లా కొంతమంది వచ్చా అనే రకం కాదు ఇతను. ఇదిగో వచ్చావా నాన్న అని అంటే వచ్చా అని అన్నాడు. ఎందుకు వచ్చావో చెప్పు అని అనింది. ఎందుకంటే నేను చంపేదానికి వచ్చా. నిన్నటా నేను చంపేదానికి వచ్చా. నువ్వు కూడా జిమిరి వంటి వాడు కదా, జిమిరి వంటి వాడు కదా అన్నాడు. జిమిరి సంగతి పక్కన పెట్టు, కానీ ఖచ్చితంగా నేను చంపేదానికి వచ్చాను. యెహోవా ఆత్మ కలిగిన వాడిని నేను. దేవునికి స్తోత్రం, యెహోవా ఆత్మ కలిగిన వాడు వ్యభిచారంలో పడడు. శుక్రవారం పూట ఉపవాసంలో ఉన్నప్పుడు ప్రభా నీ బిడ్డలకు ఏం చెప్పాలి అన్నప్పుడు మీరు నాకు బయలుపరిచిన మాటలు మాత్రమే నీ బిడ్డలకు నేను తెలియపరిచితిని. ఇందులో ఏ తప్పైనా ఉన్న యెడల నన్ను క్షమించండి తండ్రి. ఈనాడు బైబిల్ సరిగ్గా చదవక, దాన్ని సరిగ్గా ధ్యానించక బైబిల్ తగలబెడుతున్నారు, బైబిల్ని విసిరేస్తున్నారు, నీలో నుండి దూరం అయిపోతున్నారు. అందుకని వాళ్ళకి వివరించి చెప్పమని పరిశుద్ధాత్మ ప్రేరేపణగా నన్ను నిలబెట్టిన విధానాన్ని బట్టి మీకే స్తుతులు స్తోత్రములు. విన్న వంటి చెవులు ప్రభా వినగలిగిన చెవిని గ్రహించండి అయ్యా. పరిశుద్ధాత్మని ద్వారా వాళ్ళని తాకండి. బైబిల్లో ఉన్న వంటి మర్మాలు వాళ్ళకి తెలియపరచండి. ఇంకా ఇంకా రాబో దినాలలో వాళ్ళు అద్భుత రీతిగా అయ్యా ఒకరికి చెప్పేటట్లు సహాయాన్ని దయచేయండి. ఆత్మ నడిపింపు ఈ మందిరానికి మీరు దయచేయండి. మందిర సేవకులకు దయచేయండి. మందిరంలో ఉన్న విశ్వాసులకు దయచేయండి. అడ్డుపడుతున్న అపవాదిని యేసు నామములో తరిమి కొట్టే కృపను వారికి దయచేయమని కోరుకుంటూ ఒక్కొక్క వాక్యం ఒక్కొక్క వాక్యం ఆనిముత్యమని వారికి తెలియపరిచేటట్లు సహాయాన్ని దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.